నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు టీవీ స్క్రీన్లలో, యూట్యూబ్లలో హాంకాంగ్లో హై రైజ్ తగలబడుతున్న దృశ్యాలు టోటల్ సోషల్ మీడియాలో, న్యూస్ ఛానల్లో ఫ్లాష్ అవుతూ ఉన్నాయి. 50 అంతస్తుల టవర్ తగలబెడుతుంటే చైనాలో హై రైజ్ ఫైటింగ్ మెకానిజం ఉన్న 3 నుంచి 4 టవర్లు కండ్ల ముందే దగ్ధమవుతుంటే దాంట్లో ఒక టవర్లో రెసిడెంట్స్ ఉన్నారు. టోటల్ ఎంతమంది చనిపోయారో ఇంకా మనకు తెలియాల్సి ఉంది. మంటను ఆర్పడానికి పోయిన 4 మంది ఫైర్ ఫైటర్స్ ఆహుతైపోయారు. మన ఛానల్ ఈ ఓవర్ ఎడ్యుకేటెడ్ పాపులేషన్కి బుర్ర బ్లాక్ అయ్యేలా, మైండ్ బ్లాక్ అయ్యేలా ఈ fire fighting mechanisms 15th floor వరకే, 10 to 15 floor వరకు మన దగ్గర ఫైర్ ఫైటింగ్ మెకానిజం ఉంది. 15 ఫ్లోర్స్ తర్వాత ఫైర్ ఫైటర్స్ కూడా అక్కడ వెళ్ళలేని పరిస్థితి. సో ఇలాంటి కండిషన్లో మన హైదరాబాదులో 50 అంతస్తులు, 40 అంతస్తులు, 30 అంతస్తులు కామన్. దాంట్లో ఫైర్ రెస్క్యూ ఏరియా లేదు, ఫైర్ ఫైటింగ్ మెకానిజమ్స్ అడ్వాన్స్డ్గా లేవు. ఒక్కసారి బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ అయినాక కాస్ట్ ఆఫ్ మెయింటెనెన్స్ బాగా పెరిగిపోతుంది. అది కాకుండా పైప్డ్ గ్యాస్ కనెక్షన్స్ భారతదేశానికి కొత్త. ఇప్పుడు 50 అంతస్తుల టవర్లో 20 అంతస్తులు, 10 అంతస్తులు, 15 అంతస్తులు అక్కడ గ్యాస్ లీక్ అయి ఎవరింట్లోనన్నా due to their own negligence or any accident fire అంటే అంటుకుంటే పైన ఉన్న ఫ్లోర్స్ వాళ్లకు ఎస్కేప్ అయ్యే ఛాన్సే లేదు. లేదా ఒక 5 to 10% chances ఉండొచ్చు.
అంటే ఒక్కసారి మంట అంటుకున్నదంటే అక్కడ వీచుతున్న గాలులు అంటే అబౌవ్ 10 floors, 8 to 10 floors విపరీతమైన గాలి వస్తూ ఉంటుంది. ఆ గాలి కారణంగానే ఆటోమేటిక్గా తగులబడతాయి. నేను ఈ విషయం మీ అందరికీ పూస కుచ్చినట్టు చెప్పినా మీరు వింటలేరు. చాలామంది సోకులకు పోయి హైరైజ్లో కొంటున్నారు. నేను దాన్ని యూడిఎస్ కానివ్వండి, దాని ఫైర్ రెస్క్యూ ఏరియా కానివ్వండి, లేదా ఇతరత్ర FSI problems, parking problems, plus maintenance, high maintenance, ఇవన్నీ వేల వీడియోలు 1700 వీడియోల్లో మీ గొంతు చించుకొని చెప్తూ ఉన్నా. వద్దు, మనకి హై రైజ్ అంతా కొత్త కాన్సెప్ట్, ఎక్స్పీరియన్స్ ఉన్న బిల్డర్స్ కాదు. ఒక్కసారి మంట అంటుకుంటే ప్రాణానికే ప్రమాదము. రాను రాను మెయింటెనెన్స్ ఛార్జెస్ పెరుగుతాయి. ఎంత పైన పోతుంటే అంత ఎక్కువ ఫ్లాట్ ధర అంటే అది ఒక తుగ్లక్ కాన్సెప్ట్ అని మీ అందరికీ అర్థమయ్యేలా నేను వందల వేల వీడియోలు చెప్పిన. కానీ ఇవాళ మనము చూస్తే హాంకాంగ్లో ఈ 3-4 టవర్లు అంటుకొని బూడిదవుతుంటే అథారిటీస్ కూడా ఏం చేయలేక కాలిపోతుంటే జస్ట్ తమ పని తాము చేసుకోపోయినా ఒక నలుగురు చనిపోయారు. టోటల్ ఎంతమంది క్షతగాత్రులు అనేది మనకు రేపు పొద్దున అట్లా మనకు క్లియర్గా తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడైనా మేల్కోండి. పెద్ద పెద్ద కంట్రీస్లో advanced construction technology, advanced engineering, advance fire fighting mechanism ఉన్న హాంకాంగ్ లాంటి నగరంలో హాంకాంగ్ ఎప్పటి నుంచో హై రైజ్లను చూస్తుంది. అంటే మనం గుడిసెలో ఉన్నప్పుడు హాంకాంగ్లో హై రైజ్లు ఉన్నాయి. కాబట్టి హాంకాంగ్ వాళ్ళే ఏం చేయలేకపోతున్నారు అంటే మన సన్నాసులు ఏం చేస్తారో మనకు అందరికీ బాగా తెలుసు. కాబట్టి దయచేసి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఒకరోజు మనం చూసాం మై హోమ్లో ఫైర్ ఎలా అంటిందో, దాన్ని న్యూస్ బయట రాకుండా ఎలా కప్పేస్తారో మనం అందరం చూసాం. ఇదైతే కప్పేయడానికి ఛాన్సే లేదు, ఎందుకంటే 3-4 టవర్ ఒక్కసారి దగ్ధమైపోతున్నాయి. కాబట్టి ఇలా మాడి మసయ్యపోయే కన్నా మీరు మామూలు అపార్ట్మెంట్లు చూస్ చేసుకోండి, మామూలు ఇండ్లకు అంటే ఇండిపెండెంట్ హౌసెస్ చూస్ చేసుకోండి. చిన్న అపార్ట్మెంట్స్ అయితే ఎస్కేప్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, రెస్క్యూ మెకానిజమ్స్ ఉన్నాయి. కానీ హై రైజెస్లో రాను రాను మీరు ఇలాంటి ఘటనలు తప్పకుండా చూస్తారు.
ఇవి కాకపోయినా నా శాపం ఉంటుంది. ఎందుకంటే నా మాట విస్మరించి ఎవరైనా ఈ హై రైజ్లో కొన్నారంటే ఈ ప్రమాదం కాకపోయినా ఎలాంటి, నేను ఇతరత్ర చెప్పాను మీకు ఎలాంటి ప్రమాదాలు ఉంటాయి, ఎలా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది, lift problems, sewage treatment problems, water problems, congestion problems, లేదా అంటువ్యాధులు ఈజీగా అంటుకునే ఇది ఉంటాయి, యూడిఎస్ ప్రాబ్లము. అంటే ఒక హై రైజ్లో ఎవ్వరు ఊహించని ప్రాబ్లమ్స్ కూడా వెతికి మరీ మీకు చెప్పినందుకు అసలు నేను చాలా బాధపడుతున్నాను. ఇప్పుడు ఆ హై రైజ్ సీన్ చూస్తేనే భయంకరంగా ఉంది. మీరు కూడా కావలిస్తే గూగుల్లో, సారీ యూట్యూబ్లో ఈ దృశ్యాలు చూడొచ్చు. చూసి నేర్చుకోండి, ఆనందపడండి. ఎందుకంటే మీరు ఇంకా తీసుకోకుంటే మీరు ఆనందపడవలసిన విషయం. ఎందుకంటే మీకు ప్రమాదం జరగకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలిగారు అని గర్వంగా ఫీల్ అయ్యి 10 మందికి కూడా ఈ సీన్స్ చూపించి వాళ్ళని డిప్రెషన్లోకి నెట్టి వాళ్ళను హైరైజ్ తీసుకోకుండా అందరూ చేస్తారని ఆశిస్తూ నమస్కారం.